కూడా మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, అప్పుడు 2021లో బాగా డెంగ్యూ ఫీవర్ వచ్చేసినాయండి. అప్పటి నుంచి కూటం పెట్టించుకుంటున్నామండి. కూటం ఘనంగా జరుగుతుందండి. మొన్న కాలం అందు కూడా శుక్రవారం నాడు నైట్ బాగా ఫీవర్ వచ్చేసిందండి. అది తట్టుకోలేకపోతున్నాను. ట్యాబ్లెట్ వేసుకున్నాను, అయినా తగ్గలేదు. సర్లేమని పొద్దున్నే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకున్నానండి. కాసేపు రిలీఫ్ ఇచ్చిందండి. ఎంత 10 వరకు అండి. 10 కాడ నుంచి అసలు ఒళ్ళు కండ కూడా వణికిపోతుందండి. అసలు ఆగలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. అప్పుడు దాకా సేపు పడుకున్నాను, ఇడ్లీ తింటే ముందు బిళ్ళ వేసుకుని అసలు తట్టుకోలేకపోతున్నానండి. తట్టుకోలేకపోయేపట్టి నాన్నగారు ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఎత్తారండి, ప్రార్థన చేశారండి. అయ్యా మంచి డాక్టర్ చూపించుకో అన్నారండి. అప్పుడే మా రెండో అక్క ఇచ్చిందండి. ఉయ్యూరు వెళ్ళాము. ఉయ్యూరు వెళ్తే అసలు తట్టుకోలేకపోతున్నాను. ఓ జ్వరం, కళ్ళంట నీళ్లు, నొప్పులండి. అలాంటప్పుడు మళ్ళీ నాన్నగారు ఫోన్ చేసి ప్రార్థన చేశారండి. టైఫాయిడ్ మామూలుగా కామెర్లోను రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందన్నారండి. అది తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అలాగే తగ్గిందండి. మొన్న సమత్వారానికి కూడా రాలేకపోయానండి. ఈరోజు అసలు రాలేనేమో అనుకున్నానండి. దేవుడు క్షేమంగా తీసుకొచ్చారండి. ఇదే నా సాక్ష్యం. నా కోసం, నా కుటుంబం కోసం మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నాను.